ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మాది TSRTC Vemulawada depot. నా పేరు కె శ్రీనివాస్ యాదవ్, PRO. గౌరవ ఎండి మా సజ్జనర్ గారు, RTC వారు తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ వారి ఆధ్వర్యంలో పుణ్యక్షేత్రాల దర్శన అంటే స్వామివారి మన తెలంగాణ ప్రముఖ పుణ్యక్షేత్రాలైనటువంటి వేములవాడ, కొండగట్టు, ధర్మపురి, కొమురవెల్లి, భద్రాచలం వంటి పుణ్యక్షేత్రాలకు మా RTC తరఫున టూర్ ప్యాకేజ్ పెట్టారు. అందులో భాగంగా ఈరోజు హైదరాబాద్ 2 డిపో వారు మన శ్రీ రాజరాజేశ్వర స్వామి దర్శనానికి విచ్చేసినందుకు వారికి మన టీం వేములవాడ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమం చాలా మా డిఎం గారు, మా కరీంనగర్ రీజన్ ఆర్ఎం గారు, స్థానిక డిపో మేనేజర్ గారు నాకు PROగా ప్రమోట్ చేసి వచ్చిన భక్తులందరికీ దర్శనం చేయించుకుంటూ నేను వారికి సార్ రాజరాజేశ్వర స్వామి దర్శన భాగ్యం చేస్తున్నాను. ఇప్పుడు ఈ బస్ తోటి 15 బస్సులు వచ్చినాయి. జూలై మాసంలో రాజరాజేశ్వర స్వామి దర్శనానికి వచ్చేసిన భక్తులందరికీ మా టీం వేములవాడ తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ శుభాకాంక్షలు తెలుపుతూ ధన్యవాదాలు తీసుకున్నాను. Thank you.
అట ఓం నమ శివాయ. మేము భవానీ రామలింగేశ్వర స్వామి టెంపుల్ రంగారెడ్డి జిల్లాలో మంచాల మండలము తాళ్లపల్లిగూడ గ్రామం నుంచి ఈ RTC వాళ్ళ సహకారంతో RTC బస్సును తీసుకొని వచ్చాము. మాకు చాలా సహకారం అందించారు. మా అంజయ్య గారు రోజు 2 సార్లు 3 సార్లు ఫోన్ చేసుకుంటూ మమ్మల్ని ఉత్తేజపరిచి ప్రోత్సహించి ఇంతవరకు తీసుకొచ్చారు. అయితే నేను ఇంతకుముందే చూడడం జరిగింది, 2 సార్లు చూడడం జరిగింది. కానీ ఈ శ్రావణ మాసంలో పెద్ద మనుషులను, మా అయ్యగారును, మా అందరినీ తీసుకొని చూపించాలన్న సంకల్పంతో మేము తీసుకురావడం జరిగింది. అయినా ఇంతకుముందు వచ్చినప్పుడు కూడా మాకు ఇవన్నీ లేకుండా ఇప్పుడు ఈ కాంపౌండ్లోకి ఆవరణలోకి రాగానే మాకు ఒక వాతావరణం కనిపించింది. ఈ ప్రసాదం వాసము ఇవన్నీ కూడా డిఫరెంట్ కనపడుతున్నాయి. కాబట్టి ఇక్కడ పరిస్థితులు అయితే కొద్దిగా ఇంప్రూవ్ అయినాయి. ఇంతకుముందు వచ్చిన దాన్ని నేను 3 సంవత్సరాల కింద వచ్చిన ఇంప్రూవ్ అయినాయి. కాబట్టి దీనికి RTC వాళ్ళు కూడా ప్రయాణికులకు సహకరించినందుకు వాళ్ళకి ధన్యవాదములు. అట్లే ఈ మా అయ్యగారులు వీళ్ళందరూ కూడా వచ్చినందుకు, మా తోటి సహకరించినందుకు ప్రత్యేకంగా మా అంజయ్య గారు వారు మమ్మల్ని 1 వీక్ నుంచి ప్రోత్సహించి తీసుకొస్తున్నారు, వెంబడించి కేర్ తీసుకుంటున్నారు. కాబట్టి వారికి ధన్యవాదాలు. జై ఓం నమ శివాయ.